BH fast news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా చౌటుకూరు మండల్ శివంపేట్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి బడం పేట జయమ్మ మరియు వార్డ్ మెంబర్లును బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని జయమ్మ అన్నారు. ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపిటిసి కిరణ్ గౌడ్, మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, మాజీ ఎంపీటీసీ డాక్టర్ నసీర్, దయానంద్, మల్లేశం, మాజీ ఎంపీటీసీ పొట్టి పోచమ్మ, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ కార్యకర్తలు, మన నాయకులు, మన దామోదర రాజనరసింహ మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు బ- బలపరిచిన బడంపేట జయమ్మ గారికి మేమందరము ఆ, మద్దతు తెలుపుతూ భారీ మెజారిటీతో బ్యాటు గుర్తును గెలిపిస్తున్నాం.
జరా సైలెన్స్ అమ్మా జరా.
ఆ, గ్రామానికి మన బడంపేట జయమ్మ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ బలపరిచిన అభ్యర్థి ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయించుకొని ఈ బ్యాటు గుర్తును గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ వేడుకుంటున్నాం. దామోదర రాజనరసింహ గారి ఆ, అండదండలతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం అని అందరికి వినియోగించు. సైడ్ మేము గెలుపొందుతున్నాం. బ్యాట్ మన ఓటు.
ప్రత్యేక ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ నన్ను నమ్మి దామోదర రాజనరసింహ గారు మంత్రివర్యులు మా అమ్మగారికి టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. శివంపేట గ్రామంలో ప్రత్యేక అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇంతవరకు చేసినాం. మరి మీ ముందు కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు, బలపరిచినందుకు, టికెట్ ఇచ్చి చేసినందుకు మనం గెలిపించుకుంటే ప్రతి ఆడపిల్ల పెళ్ళికి పద్దెనిమిది వేల రూపాయలు, పిల్ల పుడితే సుకన్య సంయోజన యోజన కింద పద మంత్లీ మంత్లీ డిపాజిటు. నీటి ఎద్దడి చాలా ఉంది. ప్రజల కోసం ఆర్ఓ ప్లాట్ ఏర్పాటు చేస్తా. సీసీ కెమెరాలు భద్రత చాలా ఈ రోజుల్లో చాలా ఇబ్బంది ఉంది కనుక సీసీ ఫుటేజ్ టోటల్గా C C under drain drainage, C C రోడ్లు, మెటల్ రోడ్లు, ప్రతి ఒక్క ఇంటికి నల్లా ఇచ్చే పథకం ప్రవేశపెడతా. ఎప్పుడైతే మిషన్ భగీరథ పెట్టి ఎక్కడైతే నల్లాలు ఇవ్వలేరో ఇప్పుడు ప్రతి ఇంటికి నల్లా ఇచ్చే తీరుతా. ప్రతి చౌరాస్తాలో ఐమాక్ల ఖచ్చితంగా నిర్వహిస్తా.
అయితే అకాల మరణం చెందుతుందో ఆ కుటుంబానికి తక్షణ ఆరు వేల రూపాయలు. వైకుంఠ రథం వైకుంఠ రథం ఓన్గా నేనే పెట్టుకుంటుంది. కమ్యూనిటీ హాల్సు, పాత రిపేర్సు, చర్చి, మసీదు, గుడి ఏ దానికైనా సరే తగిన సాయం సిద్ధంగా ఉన్నా. ఆండి పిల్లలు చదవలేని పరిస్థితులు ఉంటే వాళ్ళకి ఫీజులు కట్టి చదివించే బాధ్యత నాది. ప్రతి ప్రతి నెల గ్రామ పంచాయతీ దగ్గర ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తా. ఈ పథకాలు ప్రతి జనానికి ఉపయోగపడేలా. ఇక్కడ కొంతమంది దొంగలు చెరువులు కుంటలు మొత్తం కాల్ చేసి మైనింగ్ మాఫియా నడిపించి పిల్లలకు ఆడుకునే గ్రౌండ్ లేకుండా పోయింది. దాన్ని పూడ్చి పర్మనెంట్ గ్రౌండ్ చేసి ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ క్రీడలు నిర్వహించడానికి సహకరిస్తారు. ఇప్పుడు కొంతమందికి అర్హులు ఉన్నారు, ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, పింఛన్లు ఉన్నాయి, ఇలాంటి పథకాలు నేరుగా పోతలేవు. వీడు వాడు, వీడు ఈ పార్టీ వాడు, వాడు పార్టీ వ్యక్తి వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు. నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్క గవర్నమెంట్ పథకం అర్హులైన ప్రతి ఒక్క ఇంటికి చేరేలా నా కృషి చేస్తా నిధులతోటి సార్. ఓకే, అండదండలతోటి ప్రతి ఒక్క వర్క్ కానీ కాంగ్రెస్ పార్టీ పెద్దలతోటి అందరినీ కలుపుకొని మినిస్టర్ గారి ఆధ్వర్యంలోనే ప్రతి ఒక్క వర్క్ చేయడం జరుగుతుంది. చాలా ఉంది కనుక ప్ర ప్రతి ఒక్క వ్యక్తికి నాతోటి అయినంత సాయం ఖచ్చితంగా చేస్తా. ఉపాధి లేని విద్యార్థులకు కొంతమంది ఉన్నారు, కార్యకర్తలను కాపాడుకుంటా. ప్రతి ఒక్క విద్యార్థులు ఇప్పుడు చదివిన వాళ్ళు పీజీలు చేసి డిగ్రీలు చేసి ఖాళీగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఉపాధి కోసం సార్తో నేను అడిగి ప్రతి కంపెనీలలో కూడా నేను పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను.
గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అందరూ మా కాంగ్రెస్ పార్టీని మనం అనుమానించినందుకు మా కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ అండదండాలు ఇప్పుడు అన్నీ మా చెప్పినట్టుగా ఆయన తోటి ఉండి మేము అందరూ ఊళ్ళో అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కార్యకర్తలు కలిసి నన్ను గెలిపించి ఆ పనులన్నీ మనము అందరూ అండగా ఉండి మనం అందరం గెలిచి ఆయనకు ఆ పనులు చేపిస్తామని మేము అందరూ కోరుతున్నాను.